అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సందర్భంగా జరుగుతున్న ముఖ్యమైన అప్డేట్స్ అన్నిటినీ ఒకే వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా chandranna kanuka, రేషన్ షాపుల ద్వారా ఇస్తున్న సరుకులు, కొత్త పెన్షన్లు, అన్న క్యాంటీన్ విస్తరణ, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ గురించి A to Z పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చంద్రన్న కానుక గురించి మాట్లాడుకుందాం. గతంలో మనం సంక్రాంతి కానుకగా చంద్రన్న కిట్ ఇస్తున్నారని వీడియో అయితే చేయడం జరిగింది. అందులో బెల్లం, శనగపప్పు, కందిపప్పు, గోధుమ పిండి, పామాయిల్, నెయ్యి వంటి సరుకులు ఉంటాయని చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో అసలు ఏం జరుగుతుంది అనేది చాలామందికి డౌట్గా ఉంది. అసలు ఇస్తారా లేదా అన్నది కూడా చాలామందికి డౌట్ ఉందండి. జనవరి 1వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా డీలర్ల షాప్ ద్వారా రేషన్ పంపిణీ జరుగుతుంది. ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డు అంటే BPL card కలిగిన లబ్ధిదారులకు సుమారు 1,48,00,000 మంది ఉన్నారు. వీరికి రేషన్ సరుకులు ఇప్పటికే ఇవ్వడం జరిగిందండి. ప్రస్తుతం రేషన్ షాపులకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏవి వస్తున్నాయి అంటే బియ్యం పూర్తిగా ఫ్రీగా ఇస్తున్నారు, అలాగే పంచదార కూడా ఇస్తున్నారు. గోధుమ పిండి విషయానికి వస్తే కొన్ని జిల్లాలలో సబ్సిడీపై 20 రూపాయలకే ఇచ్చారండి. కానీ అన్ని జిల్లాల్లో ఇంకా పూర్తిగా ఇవ్వలేదండి. ఎక్కువ జిల్లాలలో మాత్రం గోధుమ పిండిని 50 రూపాయలకు విక్రయిస్తున్నారు. రాబోయే రోజుల్లో అన్ని జిల్లాలలో 20 రూపాయలకు ఇస్తారా లేదా అనేది ప్రభుత్వం అయితే ఇంకా స్పష్టం అయితే చేయలేదండి. కాబట్టి ప్రస్తుతానికి మీ రేషన్ షాప్లో గోధుమ పిండి ధర మీ జిల్లా మీద ఆధారపడి అయితే ఉంటుందండి. ఇప్పుడు అందరికీ ఉన్న పెద్ద ప్రశ్న ఏంటి అంటే చంద్రన్న కిట్లో చెప్పిన మిగతా సరుకులు ఎక్కడున్నాయి అనే విషయం. కందిపప్పు, శనగపప్పు, బెల్లం, పామాయిల్, నెయ్యి వంటి ఇప్పటివరకు డీలర్ల షాప్కి అయితే రాలేదండి. డీలర్ను అడిగితే వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు సరుకులు అనేవి మాకు రాలేదు అని. వచ్చిన తర్వాత లబ్ధిదారులకు పిలిచిస్తామని చెప్పడం జరుగుతుందండి. అంటే ప్రస్తుతం రేషన్ షాప్కు వెళ్ళినప్పుడు మీకు ఇవి ఇవ్వడం లేదు, బియ్యం పంచదార అన్నది ఇచ్చారండి ఇంతవరకు. దానితో పాటు గోధుమ పిండి కూడా కొన్ని జిల్లాల్లో అయితే ఇవ్వడం జరిగింది. మిగతా సరుకులు ఎప్పుడు వస్తాయి అనే విషయంలో ఇంకా ఖచ్చితమైన తేదీ అయితే రాలేదండి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. చీరలు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, ఇంకేదో గిఫ్ట్ ఇస్తారని సోషల్ మీడియాలో లేదా యూట్యూబ్లో వస్తున్న వార్తలకు ప్రభుత్వం అధికారిక ప్రకటన ఇంకా అయితే ఇవ్వలేదండి.
ఇవైతే ఇవ్వకపోవచ్చండి. ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించలేదు కాబట్టి వాటిని మనం నమ్మకపోవడం బెటర్ అండి. ప్రస్తుతం అమలు చేస్తున్నవి ఏంటి అంటే చంద్రన్న కిట్ అండి. ఇంతకు ముందు కూడా ఈ చంద్రన్న కిట్ అయితే ఇవ్వడం జరిగింది సంక్రాంతి టైంలో, అది మీ అందరికీ తెలిసిందే. ఇటీవల ప్రభుత్వం రేషన్ స్మార్ట్ కార్డులు అయితే ఇవ్వడం జరిగిందండి. చాలామందికి ఇవి ఇప్పటికే వచ్చాయండి. కానీ అర్హత ఉన్న ఇంకా కార్డు రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీరు వైట్ రేషన్ కార్డు అర్హత కలిగి ఉండి బియ్యం తీసుకుంటూ ఉన్న కొత్త స్మార్ట్ రేషన్ కార్డు రాకపోతే పండగ తర్వాత తప్పకుండా రేషన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. వీటిని మీ గ్రామ విఆర్ఓ ఎవరైతే ఉన్నారో వారి ద్వారా అయితే ఇవి కార్డులు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు ప్రింట్ రాని వారికి కొత్త ప్రింట్ అయితే చేసేస్తారండి. ఇప్పుడు అన్నా క్యాంటీన్ అప్డేట్ అయితే చూద్దామండి. ఇప్పటివరకు అన్నా క్యాంటీన్ ఎక్కువగా పట్టణాలకు మాత్రమే పరిమితం అయ్యాయండి. కానీ ఇప్పుడు ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలపై కూడా దృష్టి పెట్టి కొత్తగా సుమారు 70 అన్నా క్యాంటీన్లను మంజూరు చేయడం జరిగిందండి. వీటి నిర్మాణ పనులు జనవరి 10వ తేదీలోపు పూర్తవుతాయి, అంటే ఈ రోజులోపు పూర్తవుతాయని చెప్పడం జరిగింది. వీటిని ఎప్పుడు ప్రారంభిస్తారు అంటే జనవరి 13 నుంచి 15 లోపు వీటిని ప్రారంభించే అవకాశం ఉందండి. ముఖ్యంగా గ్రామీణ మండలాల్లో ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభంగానున్నాయి. ఇక్కడ కేవలం 5 రూపాయలకి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం అందుబాటులో ఉంటుంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. దాని రుచి కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఎలా ఉంటుంది అన్నది. ఇది పేద ప్రజలకు, కూలీలకు ఉపయోగపడే నిర్ణయంగా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు ntr bharosa పెన్షన్ల గురించి మాట్లాడుకుందాం. కొత్తగా ప్రతి జిల్లాకు 200 పెన్షన్ల చొప్పున మంజూరు చేయడం జరిగింది. కానీ ఇందులో ఒక విషయం చాలా క్లియర్గా చెప్పాలండి. ఈ పెన్షన్లు గ్రామ లేదా వార్డు సచివాలయాలకు ఎలాంటి యాక్సెస్ లేదండి. అక్కడ అప్లికేషన్ అయితే మీరు ఇవ్వరు, వాళ్ళు తీసుకోరు కూడా. ఈ 200 పెన్షన్లు ఎవరికి ఇవ్వాలి అనేది పూర్తిగా జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి మాత్రమే ఉంటుంది. వాళ్ళు మాత్రమే నిర్ణయిస్తారు. అత్యవసరం ఉన్న ఎవరైతే అత్యవసరం ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ పెన్షన్లు అనేవి మంజూరు చేయడం జరుగుతుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు, క్యాన్సర్ పేషెంట్లు, వికలాంగులు వీటిలో ప్రధానంగా పరిగణించడం చేస్తారు. వికలాంగులు అయితే సదరన్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలండి. అలాగే ఆధార్ మ్యాపింగ్, హౌస్ హోల్డింగ్ వివరాలు సరిగ్గా ఉండాలండి. పాత పెన్షన్ల విషయానికి వస్తే జనవరి నెలకు సంబంధించి పెన్షన్లు ఇప్పటికే డిసెంబర్ 30ని మరియు జనవరి 2ని పంపిణీ చేయడం జరిగింది. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలు, సికిల్ సెల్ బాధితులకు 10,000 రూపాయలు, డిఎంఎస్ పెన్షన్ లబ్ధిదారులకు 15,000 రూపాయలు అందిస్తున్నారు. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ అప్డేట్ విషయానికి వస్తే ప్రభుత్వం మొత్తం 6,700 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లును విడుదల చేసింది. ఇందులో ఫీజు రీయింబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ల కోసం 788 కోట్లు రూపాయలు విడుదల అయ్యాయండి. అయితే ఇంకా 6 స్టెప్ వెరిఫికేషన్ ప్రక్రియ అయితే కొనసాగుతుందండి. డిగ్రీ, డిప్లొమా లేదా కొత్తగా కాలేజీలో జాయిన్ అయిన విద్యార్థులు తప్పనిసరిగా సచివాలయంలో 6 స్టెప్ వ్యాలిడేషన్ చేయించుకోవాలి. అది పూర్తయితేనే మీ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇతర విషయాలు చూసినట్లయితే రైతులు, చిన్న కాంట్రాక్టర్లు, అలాగే అమరావతి, గన్నవరం ప్రాజెక్టులకు సంబంధించి కాంట్రాక్టులకు మొత్తం 586 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లు కూడా విడుదల చేయడం జరిగింది. ఇది పండగ ముందు చాలా పెద్ద అప్డేట్ అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ వీడియోలో మీకు sankranthi kanuka, రేషన్ సరుకులు, అన్నా క్యాంటీన్, పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు, ఫీజు రింబర్స్మెంట్లు, పెండింగ్ బిల్లు అన్నీ క్లియర్గా వివరించాను. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.